హాయ్ అండి. జుట్టు బాగా పెరగాలంటే ఏం చేస్తే పెరుగుతుందో మీకు చూపిస్తానండి. ఈ టిప్ చేశాను, మాకు బాగా యూజ్ అయింది మా పాపకి. అప్పుడు బాగా జుట్టు రాలేదండి పాపకి. అసలు ఏంటి చిన్నపిల్లకి ఇలా రాలుతుందని చెప్పి చూసి చూసి అసలు ఏదేదో ట్రై చేశాను. ఇది మాత్రం బాగా క్లిక్ అయిందండి, బాగుంది పాపకి. మీకు చూపిస్తానండి, మీరు ట్రై చేయండి. దానికి కావాల్సినవి మందార ఆకులండి, కలమంద, ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ చాలండి, మందార పువ్వులు, కరివేపాకు, ఒకరోజు నానబెట్టుకున్న మెంతులు. దీన్ని మిక్సీ పట్టేస్తే పేస్ట్ అవుతుందండి. చూసారండి, ఇలా మొత్తం గ్రైండ్ చేస్తే ఇలా మెత్తగా అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు జుట్టుకు అప్లై చేసి అర్ధగంట తర్వాత తలస్నానం చేయాలండి. ఇప్పుడు అప్లై చేసి చూపిస్తానండి మీకు, చూడండి.
చెప్పు.
తల కిందికని తల్లి, కిందికనేసి. మాకు వీడియో తీసే వాళ్ళు లేరండి, లేకపోతే మంచిగా చూపించేదాన్ని. ఇట్లా రుద్దేసుకోవాలండి మొత్తం. ఇట్లు ఇట్లు తిప్పుతల్లి ఇటువైపు. చూసారు కదండి, మొత్తం అప్లై చేశాను. ఇలా పెట్టేసుకోవాలా మొత్తం రాసేసి ఇట్లా జుట్టు పెట్టుకొని ఒక అర్ధ గంట తర్వాత చేస్తే జుట్టు అసలు బాగా పెరుగుద్దండి. పాపకైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్న పిల్లక అసలు కొంచెమన్నా అందేది కాదండి. ఇప్పుడైతే 2 జడలకి బాగా సరిపోతుంది. మమ్మీ, నీ జుట్టు ఎలా పెరిగింది తల్లి?
చాలా పెద్ద పెరుగు.
ఇటు చూడు, ఎట్లా పెరిగింది?
పెద్దగా.
ఇప్పుడు పొడుగుందా నీ జుట్టు?
లేదు.
పొడుగుందా తల్లి నీ జుట్టు? లేదా? బాగుంది కదా.
చూసారు కదండి జుట్టు ఎలా ఉందో. చాలా అంటే చాలా అందరు చెప్తారండి 4 వీక్స్లో మాకు ఇంత హెయిర్ అయింది అది ఇది అని చెప్తారు, కానీ అన్ని అబద్ధాలండి. చాలా కట్ చేయడం ఒక్క నిమిషంలో పట్టుద్ది, కానీ పెరగడం చాలా కష్టమే. నేను 1 మంత్ నుండి ట్రై చేస్తుంటే ఇంత ఉండేది మా పాప జుట్టు కొంచెం. ఇప్పుడు 2 పిలకలకు అందుతుంది. బాగా అంటే బాగా ఇంప్రూవ్ అయింది జుట్టు. గ్రోత్ కూడా బాగా పెరిగింది నాకు తెలిసిన వాటికి.
నేనైతే ట్రై చేయడం వల్ల. కానీ ఒకేసారి పెరుగుద్ది అనుకోవడం అబద్ధం అండి అది వాళ్ళు చెప్పేయన్నీ. మీరు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, మెత్తగా సిల్కీగా హెయిర్. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.